आप देख रहे हैं Mee Six News.
నమస్తే, నేను మారుతీరామ్. మీ సిక్స్ న్యూస్కు స్వాగతం. ప్రార్థించే పెదవుల కన్నా సహాయం చేసే చేతులు మిన్నా అని జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా కొమరవెల్లి మండల కేంద్రంలో BRR ఫౌండేషన్ ఆధ్వర్యంలో నిర్వహించిన ఉచిత కంటి వైద్య శిబిరానికి ముఖ్య అతిథిగా హాజరై ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పల్లా మాట్లాడుతూ మానవ దేహంలో కన్నులు అతి ముఖ్యమైనవని అన్నారు. BRR ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఉచిత కంటి శిబిరాన్ని మండలంలోని పలు గ్రామాల ప్రజలు వినియోగించుకోవాలన్నారు. అలాగే కంటికి సంబంధించిన పలు పరీక్షలు నిర్వహించి ఉచితంగా కంటి ఆపరేషన్లు చేయడం అభినందనీయమన్నారు. పలు గ్రామాల నుంచి వైద్య శిబిరానికి వచ్చిన వారిని ఎమ్మెల్యే పలకరించి వారి బాగోగులు అడిగి తెలుసుకున్నారు. BRR ఫౌండేషన్ ఆధ్వర్యంలో మరెన్నో సేవా కార్యక్రమాలు నిర్వహించాలని ఫౌండేషన్ చైర్మన్ రాజేందర్ రెడ్డిని అభినందించారు.
నిర్వహించడం ఎంతో శుభపరిణామం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన జనగామ శాసనసభ్యులు.
BRR ఫౌండేషన్ కొమరవెల్లి వారి ఆధ్వర్యంలో ముఖ్యంగా ఫౌండేషన్ స్థాపించి బొంగు రాజేందర్ రెడ్డి గారు అనేక రకాల సేవలు చేస్తున్నారు. టెన్త్ క్లాస్ పిల్లలకు సంబంధించిన మెటీరియల్ అందించడం కానీ, పండుగల సందర్భంగా అనేక మందికి ఆట పోటీలు నిర్వహించడం కానీ, ఈ రోజున చలివేంద్ర లాంటి మొదలు పెట్టడం కానీ, లేక ఈ రోజున ఒక మంచి కార్యక్రమాన్ని ఇవాళ కంటి వైద్యం అందిస్తూ ఎవరెవరికైతే పరీక్షలు చేపించేసి వాళ్లకు ఆపరేషన్లు అవసరం ఉంటే కూడా వాళ్ళందరినీ కూడా హైదరాబాద్ శంకర్ ఆసుపత్రికి తీసుకెళ్ళి చేయించాలని ఒక నిర్ణయం తీసుకోవడం హర్షణీయం. వారిని అభినందిస్తున్నా. మన కొమరవెల్లి ప్రజల తరఫున వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ, కేసీఆర్ గారు కంటి వెలుగు అనే కార్యక్రమం తీసుకొచ్చిండ్రు. ఆ కంటి వెలుగు తీసుకురావడానికి కారణం ఏంటంటే, వాళ్ళ చదువులో సరిగ్గా రానప్పుడు లేదు ఎట్లయినా చేసి మొత్తం కూడా మన రాష్ట్రం మొత్తం మీద కూడా అందరికీ కూడా కంటి వెలుగు వారు చేయాలని చెప్పేసి ఒక అద్భుత కార్యక్రమం తీసుకున్నారు. భారతదేశంలో ప్రపంచంలోనే అత్యంత పెద్ద ఈ యొక్క కంటి వెలుగుకు సంబంధించి చేసింది, స్క్రీనింగ్ చేసింది భారతదేశం కాదు, ప్రపంచంలోనే అతిపెద్దది మన కంటి వెలుగు ప్రోగ్రాం. ఆ కంటి వెలుగులో వాళ్ళందరి దగ్గరికి వైద్యులు వెళ్ళడమే కాకుండా ఆ వెళ్ళిన వైద్యులు వాళ్ళందరినీ చూసి అవసరం అనుకున్నప్పుడు వాళ్ళందరికీ కూడా మరలా హాస్పిటల్ తీసుకెళ్ళేసి అనేక మంది కూడా శస్త్రచికిత్స చేసిండ్రు, ఆపరేషన్ చేయించిండ్రు. ఇందులో పెద్ద పెద్ద డాక్టర్లు కూడా అన్నారు, సార్ మేము మాకు ఆలోచన కూడా రాలే, ఇంతమంది కావాల్సిన దానికి కావాల్సిన ఎక్విప్మెంట్ ఏదైతే పరికరాలు ఉన్నాయో దాన్ని కొనడం, వాటన్నిటినీ గ్రామాలవే చేసే విధంగా గ్రామాలకు కావాల్సిన వెహికల్స్ పంపించేసి మొత్తం ప్రపంచంలోనే అత్యంత పెద్దది మనం చేయగలిగినంటే కేసీఆర్ గారు ఇవాళ కంటి వైద్యం అవసరం ఏంటి అని చెప్పేసి గ్రహించే చేశారు. కేసీఆర్ సార్ అంటారు, నిజంగా పెద్ద వయసు అయిన తర్వాతనే, అరవై డెబ్బై ఏళ్ళ వయసు అయిన తర్వాతనే వాళ్ళు బయటికి వెళ్తే ఎక్కడికి వెళ్ళినా కూడా కనీసం తమ పనులు తాము చేసుకోవాలంటే ఒకవేళ సరిగా అవపడక చాలాసార్లు కింద పడి మళ్ళా దాన్ని ఆపరేషన్ చేయించుకునే సందర్భాలు చాలా ఉంటాయి. కాబట్టి కేసీఆర్ గారు ఆ రోజు చెప్తే చిన్న చిన్న పిల్లలకే కాదు, ఇంట్లో ఉన్న వృద్ధులకు పెద్దవాళ్ళకు వాళ్ళకి తప్పనిసరిగా ఈ యొక్క కంటి వైద్యం అవసరం, వాళ్ళకి తప్పనిసరిగా చేయించాలి. వాళ్ళు బాత్రూమ్ పోవాలన్నా, వాళ్ళు వాళ్ళ యొక్క దినచర్య చర్యలు చేసుకోవాలంటే కూడా ఖచ్చితంగా మనకు ఈ యొక్క పెద్దలకు ఖచ్చితంగా వైద్యం చేయించాలనే ఉద్దేశంతోనే వాళ్ళ యొక్క ఆర్థిక స్థితిగతులు ఎట్లున్నా కూడా ప్రతి ఒక్కరికి కంటి వెలుగు ద్వారా చేయించింది, ఒకసారి పరీక్ష చేయించి వాళ్ళకి తెలియజేసింది ఆనాడు కేసీఆర్ గారు. ఆనాడు కే ఇప్పటికి రెండు వందల యాభై ఐదు మంది ఇప్పటి వరకు అందరు చూపించుకున్నారు, వాళ్ళ పరీక్షలు చేసిండ్రు. వాళ్ళకి కావాల్సిన ఏమైనా ఉన్నట్లయితే కళ్ళజోడు కానీ మందులు కానీ అన్నీ ఇస్తున్నారు. దాంతోపాటు అందులో ఇప్పుడు వచ్చిన రెండు వందల యాభై ఐదులో నూట ముప్పై ఐదు మంది ఆడవాళ్ళు వచ్చిండ్రు, నూట ఇరవై మంది మగవాళ్ళు వచ్చిండ్రు. చాలా మందికి ఈ ఆపరేషన్లు చేయాలన్న దాంట్లో ఎనభై ఐదు మందికి ఆపరేషన్ చేయాలని చెప్పేసి అన్నారు. రాజేంద్ర రెడ్డి గారు మీ అందరినీ తీసుకెళ్లి ఉచితంగా ఆపరేషన్ కూడా చేపించి మీ అందరినీ కూడా పంపిస్తారని చెప్పి చెప్పిండ్రు. మీ తరఫున, నా తరఫున, మనందరి తరఫున కూడా రాజేంద్ర రెడ్డి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ.
రాజేంద్ర రెడ్డి గారితో పాటు మొత్తం కూడా బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు కూడా ఇక్కడ వారికి చేదోడు వాదోడుగా ఉండి మీ అందరు కూడా సాయం చేసినందుకు వచ్చినందుకు బీఆర్ఎస్ పార్టీ నాయకుల, కార్యకర్తలు కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఖచ్చితంగా ఇటువంటి కార్యక్రమాలు భవిష్యత్తులో పేదలకు ఉపయోగపడే సామాజిక కార్యక్రమాలు మరిన్ని చేయాలని మా యొక్క అక్కచెల్లెళ్ళు, పెద్దలు, వృద్ధులు వచ్చిండ్రు. వారందరూ కూడా తొందరగా ఈ కార్యక్రమం చేస్తే వాళ్ళ యొక్క కళ్ళు మంచి అయి వాళ్ళందరూ కూడా మంచిగా తమ తమ కార్యక్రమాల్లో మంచిగా పాల్గొంటారని చెప్పేసి భావిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు. జై తెలంగాణ.
आप देख रहे हैं Mee six News.